సెప్టెంబర్ పదిహేడు నుంచి పితృపక్షం ప్రారంభం. ఈ కాలంలో పిండదానం ఎందుకు చేస్తారు? భాద్రపద మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజు నుంచి పితృపక్షం ప్రారంభమవుతుంది. పితృపక్షం కృష్ణపక్షం అమావాస్య తేదీ వరకు ఉంటుంది. హిందూ మతంలో పితృపక్షానికి చాలా ప్రాముఖ్యత ఉంది. పితృపక్షాన్ని శ్రాద్ధపక్షం, మహాలయ పక్షాలు అని కూడా అంటారు. పితృపక్షం సమయంలో పూర్వీకులకు శ్రాద్ధం, తర్పణం వంటివి వదులుతారు. మత విశ్వాసాల ప్రకారం పితృపక్షంలో పూర్వీకులకు సంబంధించిన పనులు చేయడం ద్వారా పూర్వీకులు మోక్షాన్ని పొందుతారని నమ్ముతారు. సెప్టెంబర్ పదిహేడున స్నానదాన పూర్ణిమ జరిగిన వెంటనే పితృపక్షం ప్రారంభమవుతుంది. పితృపక్షం సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రారంభమై అక్టోబర్ రెండు వరకు కొనసాగుతుంది. బ్రహ్మపురాణం ప్రకారం మనిషి తన పూర్వీకులను పూజించాలి, వారికి నైవేద్యాలు సమర్పించాలి. శ్రాద్ధం ద్వారా పూర్వీకుల రుణం తీర్చుకోవచ్చు. తర్పణం ఎలా చేయాలి? శ్రాద్ధ సమయంలో ఉదయాన్నే తలస్నానం చేసి చేతిలో ఉన్న జలం, కుశ, అక్షితం, నువ్వులు మొదలైన వాటితో పూర్వీకులకు సమర్పించడాన్ని తర్పణం అంటారు. దీని తర్వాత ముకుళిత వస్త్రాలతో పూర్వీకులను ధ్యానం చేసి నీరు త్రాగడానికి వారిని ఆహ్వానిస్తారు. తర్పణం చేయడం వల్ల పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరుతుందని నమ్మకం. అంతేకాకుండా వ్యక్తి వారి ఆశీర్వాదాలను కూడా పొందుతాడు. భగవంతుణ్ణి పూజించాలి. దీని తర్వాత ఒక వ్యక్తి తన పూర్వీకులను స్మరించుకోవాలి, వారికి గౌరవం ఇవ్వాలి, వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. పూర్వీకుల ఆశీస్సులు కుటుంబం మీద ఉంటే ఎటువంటి ఆర్థిక కష్టాలు ఉండవని నమ్ముతారు. పుత్ర సంతానం కూడా కలుగుతుందని విశ్వసిస్తారు. పితృదోషం కలిగిన వాళ్ళు ఈ సమయంలో తప్పనిసరిగా తర్పణాలు వదలడం చేయాలి. ఇలా చేయడం వల్ల దోషం నుండి విముక్తి కలుగుతుంది. పిండదానం ఎలా చేయాలి? పిండదానం అంటే ఒకరి పూర్వీకులకు ఆహారాన్ని దానం చేయడం. పితృపక్షం సమయంలో మన పూర్వీకులు కాకులు, ఆవు, కుక్క, బావి, చీమ లేదా దేవతల రూపంలో వచ్చి ఆహారం తీసుకుంటారని నమ్ముతారు. అందుచేత పితృపక్షం సమయంలో ఐదు వంతుల ఆహారాన్ని తొలగించాలనే నియమం ఉంది. పిండదాన సమయంలో చనిపోయిన వ్యక్తి కోసం బార్లీ లేదా బియ్యపు పిండిని పిసికి గుండ్రంగా ఉండే బంతులను తయారు చేస్తారు. అందుకే దీనిని పిండదానం అంటారు. పిండదానం చేసేందుకు గయా ప్రదేశం మంచిదని పండితులు సూచిస్తున్నారు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.